మీకు ఈరోజు మసాలా పచ్చిమిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఓకే, మసాలా పచ్చిమిరపకాయలు అంటే ఇదేం కర్రీ కాదు, ఏం కాదు. అవి ఆ మసాలాలో ఊరుతాయండి, మ్యారినేట్ అయ్యి మనకి పప్పన్నంలో నంచుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను ఎలా చేయాలో. ముందుగా ఈ పచ్చిమిరపకాయలన్నీ మా చెట్టువేనండి. ఓకేనా? వచ్చిన పచ్చిమిరపకాయలన్నింటినీ బాగా కడిగేసి తొడిమెలు తీసేసుకోవాలి. ముందు తీసేసి బాగా కడిగేసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి ఫస్ట్ పచ్చిమిరపకాయలు అంతాను. ఓకేనా? అలా కడిగి ఆరబెట్టుకున్న పచ్చిమిరపకాయలన్నీ చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్యకి రెండు ముక్కల్లాగా చీల్చుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి ఆ విధంగాను అన్నీ అలాగ చేసుకున్నాక చూడండి అలా స్లిట్ చేసుకున్న మిర్చీలన్నీ ఒక బౌల్లో వేసుకుందామండి. ఓకేనా?
పొయ్యలకిచ్చి ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు ఆవాలు, ఒక స్పూను జీలకర్ర అండి, కొన్ని మెంతులు, ఒక స్పూను సోంపు అండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఇప్పుడు. ఓకే, అన్నీ బాగా వేగిపోయాయండి. ఇవి ఇప్పుడు ఒక మిక్సీ జార్కి వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా పౌడర్ లాగా. ఓకే,
చూడండి మిక్సీకి వేసేసాను కదా మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఇది పొడి చేసి తీసుకొస్తానండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడి చేసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఓకేనా? ఆయిల్ వేడయ్యే లోపల మనం ఇది మిక్సీకి పట్టుకుందామండి. ఓకే, చూడండి
ఇదిగోండి అంతా ఇలాగా పొడిలాగా మిక్సీకి వేసేసుకున్నానండి. ఓకే, మనము ఇందాక కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలన్నీ నేను ఒక గాజు బౌల్లోకి వేసుకున్నానండి. ఓకే, వేసుకొని ఇప్పుడు మిక్సీకి వేసుకున్న ఈ పొడి అంతా దీంట్లో వేసేస్తున్నాను. వేసేసుకొని దీనికి ఇప్పుడు కావలసినంతగా ఉప్పు అండి, ఇంగువ అండి, దీంట్లోకి బ్లాక్ సాల్ట్ అండి పులుపుదనం కోసం, అండ్ డ్రై మ్యాంగో పౌడర్ కూడా, అండ్ అలాగే వెనిగర్ అండి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం. ఈ పౌడర్ అనేది అన్నిట్లకి పట్టుకోవాలండి. పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కాచి చల్లగా చేసుకున్న ఆయిల్ అండి. వేడి చేసుకుని చల్లగా చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఆ అన్ని ఇంగ్రీడియంట్స్ ఆ పచ్చిమిరపకాయలకి అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. పైకి కిందికి కిందికి పైకి అలాగా కలుపుకోవాలి.
మసాలా మిర్చి రెడీ అండి. మీరు కావాలనుకుంటే బాగా స్పైసీ కావాలి అనుకుంటే ఇంకా దీనికి కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను అవి వేయట్లేదు, ఓకేనా? నేను ఒక సగం చెక్క నిమ్మకాయ కూడా పిండుకుంటున్నానండి. ఓకే, ఇది పప్పన్నంలోకి నంచుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుందండి. మనకి ఏమన్నా ఇప్పుడు పప్పులోకి ఏదన్నా కూర లేదనుకోండి, కూర లేకపోయినా వడియాలు లేకపోయినా ఇట్లాంటివి నంచుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
నిమ్మరసం వేసాక కూడా మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. నిమ్మరసము అన్ని పచ్చిమిరపకాయలకి పట్టుకునేలాగా. ఓకే, అండ్ మనము వడ్డించుకునేటప్పుడు కూడా ఇట్లా బాగా కలిపి వడ్డించుకుంటే మనకి ఆ పొళ్ళన్నీ కూడా ఉంటాయి కదండి, అవి కూడా కొంచెము నిమ్మరసంలో కూడా మ్యారినేట్ అయి ఉంటాయి కూడా. అవి ఆ పొళ్ళన్నీ కూడా ఆ పచ్చిమిరపకాయకి అంటుకొని ఉంటాయి కదా, అలాగా ఆ పొళ్ళతోని మనం నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
అంతే, మసాలా మిర్చి రెడీ అండి. మీరు కూడా అందరు చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లోని. ఓకేనా? Thank you. Please like, share, subscribe.